చేవెళ్ళ పార్లమెంట్కు
అటు ఇటు తిరగద్దు అన్నలా.
అదే మార్గంలో పోవాలని నేను ఈరోజు సంకల్పం తీసుకొని ఆ సంకల్ప పత్రము రిలీజ్ చేస్తున్నాను. చేవెళ్ళ పార్లమెంట్ అనేది ఒక మొత్తం భారతదేశంలోనే అన్నిట్లా డైవర్స్ కాన్స్టిట్యుయెన్సీ అంటారు. అంటే ఇటు దిక్కు భారతదేశంలో అన్నిట్లా పెద్ద డెవలప్మెంట్ చూడొచ్చు, గచ్చిబౌలిలో పెద్ద పెద్ద టవర్లు, IT ఇండస్ట్రీలు అది చూడొచ్చు. ఇంకో దిక్కు వెనుకబడిన ప్రాంతం కూడా గ్రామీణ ప్రాంతం చూడొచ్చు. దాదాపు 50% డెవలప్డ్, కానీ డెవలప్మెంట్లో ఎన్నో లోపాలు ఉన్నాయి. అటు టవర్లు కనబడుతుంటాయి, ఇటు బస్తీలు మురికి కుంటలు కనబడుతుంటాయి. ఇటు గ్రామీణ ప్రాంతంలో ఒక దిక్కు రైతుల బాధలు తెలుస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒకటే ఒక కాన్స్టిట్యున్సీలో. ఈ కాన్స్టిట్యున్సీలో 29 లక్షల ఓటర్స్ ఉన్నారు. ఈ ఎన్నో భాషలు మాట్లాడేటోళ్ళు, తెలుగు, ఉర్దూ, మరి మరాఠీ, కన్నడ, మళ్ళా మన బంజారా మిత్రులు, మన లంబాడి మిత్రులు దాదాపు 1.5 లక్ష రాజస్థాన్ మాట్లాడేటోళ్ళు ఉన్నారు. అదే కాక IT ఉన్నందువల్ల ఈడ తమిళ్, గుజరాతీ, పంజాబీ, బెంగాలీ మాట్లాడేటోళ్ళు ఉన్నారు. దేశంలోనే అతి డైవర్స్ ఉన్న కాన్స్టిట్యున్సీ అంటే మన చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ సంకల్ప పత్రము రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే గ్రామీణ ప్రాంతాల సమస్యలు వేరు, పట్టణం ప్రాంతాలు వేరు. దీన్ని నేను ఏం చేయగలుగుతానో అవి ఇక్కడ ఈ పత్రం ద్వారా రిలీజ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఒక ఎంపీ ఉంటే ఎంపీ మొట్టమొదటి బాధ్యత, ఎంపీ అంటే ఒక లీడర్ కాదు, ఎంపీ అంటే ఒక ప్రజా ప్రతినిధి. చాలా మంది మర్చిపోతారు, ఎంపీ అంటే ఒక ఫాలోవర్, ప్రజల ప్రతినిధి అంటే ప్రజల ఫాలోవర్. నేను అది ఎప్పుడు కూడా మర్చిపోను. నేను లీడర్ అని అనుకోను, నేను ప్రజా ప్రతినిధి అనుకుంటున్నా. అందుకే చేవెళ్ళ ప్రాంతాన్ని నేను పార్లమెంట్లో అన్నిట్లా మంచిగా రిప్రజెంట్ చేసినాను, చేయబోతున్నాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు దాదాపు 100 సార్లు మాట్లాడినాను, దేశ ప్రాంత చేవెళ్ళ ఇష్యూస్లను లేపినాను. 5 కమిటీల నుంటిని, ఒక సెలెక్ట్ కమిటీల నుంటిని. నన్ను పార్లమెంట్ 6 దేశాలకు పంపించింది. నన్ను పార్లమెంట్లో నేను 2 parliamentarian group for children మరియు వాష్ లెజిస్లేటర్స్ అంటే స్వచ్ఛ భారత్ ఇవన్నిటి వాటర్ శానిటేషన్ హైజీన్కు నేను కన్వీనర్గా ఉన్నాను. నేను ఒక కమిటీను నేను నేపాల్ అండ్ బంగ్లాదేశ్కు నేనే లీడ్ చేసినాను, దాన్ని కన్వీనర్ ఉంటుంది. ఇంటర్నేషనల్ పార్లమెంటేరియన్ గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్కు నేనే కన్వీనర్ ఉంటుంది. అది మొట్టమొదటి పార్లమెంటేరియన్గా వండుకుంటుంది. అయితే నా బాధ్యత యాజ్ అ పార్లమెంటేరియన్ నేను మొత్తము నా బాధ్యత తీసుకొని నేను చేసినాను ఇంతకు ముందున్నప్పుడు, ఇప్పుడు కూడా అదే విధానంగా చేస్తాను. ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి పాలసీ ఇన్ఫ్లుయెన్స్ కాక ఇక్కడ ఇష్యూస్ అక్కడ రైజ్ చేసుడే కాక ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి ప్రాజెక్టులు నిధులు తీసుకురా రాగలిగినాను. అన్నిట్లో ఎక్కువ మీ ఈ రోడ్ ముంగట్టున్న రోడ్ను ఒక హైవేగా మార్చేందుకు నేను 9,930 కోట్లు నేను బీజాపూర్ హైవే కొరకు నేనే శాంక్షన్ చేయించిన. అట్లే కాక గ్రామ సడక్ యోజన అనుకోండి, జిఎస్టీ మీద తక్కువ చేసుడు అనుకోండి, ఏది తాండూర్ స్టోన్ మీద, అటువంటివి ఎన్నో కేంద్రం నుంచి నేను ఇక్కడ సాధించగలిగిన తీసుకొచ్చిన. ఇదే విధానంగా ఇంకా ఎక్కువ చేయగలుగుతా, ఎందుకంటే ఇక్కడ bjp ఎంపీ ఉంటాను, అక్కడ bjp ప్రభుత్వం ఉంటాను. అదే కాక నా సొంత నిధులు ఉంటాయి, ఎంపీ ల్యాడ్స్ నిధులు దాదాపు 5 కోట్లు ఏడాది. నేను ఎంపీగా ఉన్నప్పుడు కేవలం వికారాబాద్ జిల్లాకే నేను దాదాపు 200 గ్రామాలకు ఇచ్చిన, ఎగ్జాక్ట్ అంటే 197 గ్రామాలకు ఇచ్చిన. ఈసారి కూడా ప్రతి గ్రామం తిరుగుతా, ఇంతకు ముందు కూడా ప్రతి గ్రామము ప్రతి తాండా నేను కనీసం 2 సార్లు తిరిగిన. ప్రతి సర్పంచ్ ఇంటి కడప దాటి వాళ్ళ ఇంట్లో నీళ్లు కూడా తాగిన, ఎంపీటీసీ ఇల్లు కడప దాటి. అదే విధానంగా నేను ఈసారి కూడా చేస్తా. కానీ ఈసారి నాకు ఎంత అడ్వాంటేజ్ అంటే ఇక్కడ bjp ఎంపీగా ఉంటా, అక్కడ bjp ప్రభుత్వం నరేంద్ర మోడీ ఉంటాడు. అందుకే ఇంకా ఎక్కువ తీసుకురావచ్చు ఇక్కడ. ఇది కాక వ్యక్తిగతంగా కూడా నేను ఎన్నో చేసినాను. వ్యక్తిగతంగా నేను ఒక్కనే ఒక రూరల్ యువకులు మత్స్యకార సంఘాలతోటి కలిపి నేను ఒక్కనే జీరో ఉన్న ప్రాంతంలో, టూరిజంలో జీరో ఉన్న ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా డెవలప్ చేస్తే ఇప్పుడు 100 కోట్లు యూనియన్ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాను. దాన్ని ఇంకా పెద్దగా చేస్తాను. అదే కాక ఇదంతా వ్యక్తిగతంగా మా father justice Konda Madhava Reddy foundation, progressive Telangana foundation ద్వారా చేసినాను. ఇప్పుడు కూడా అదే కాక ఈరోజు ఎంపీ ఉన్నా లేకున్నా ఇవి నడుస్తూనే ఉంటాయి. ఈరోజు 210 గ్రామాలకు ప్రతిరోజు మన బాత్రూమ్ ట్రక్, క్లీనింగ్ ట్రక్ వచ్చి, స్వచ్ఛ భారత్ ట్రక్ వచ్చి నేను స్కూల్ టాయిలెట్స్ క్లీన్ చేస్తూ ఉంటా. ఇది దీనికి ఇన్స్పిరేషన్ నరేంద్ర మోడీ గారే. అప్పుడు 2015 14లో స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చిండు. అందరూ పెద్ద పెద్ద మాట్లాడి నేను ఈ కోట్లు, 1000 కోట్లు, 10,000 కోట్ల ప్రాజెక్ట్ అంటే ఫస్ట్ ఈ చిన్న మనం శుభ్రంగా ఉంటామని తీసుకొస్తే దాంతో ఇన్స్పైర్ అయ్యి నేను ఆ స్వచ్ఛ భారత్ 2015లో పెట్టిన. ఆ రోజు కూడా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని నేను చేసిన. ఈ రోజు కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో ఇంకా పెద్ద పెట్టుకొని గర్వంగా చేస్తున్నా. దీన్ని 210.